ప్రస్తుత ప్రభుత్వం మిచౌంగ్ తుఫాన్ బాధితులను ఆదుకోవడంలో విఫలమైందన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఈ మాట తెలిపారు. ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాలోని మంత్రులు వరద బాధితులను కనీసం పరామర్శించలేదని తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్ ఆరోపించారు. తమ ప్రభుత్వంలో త్వరలో వస్తుందని, నష్టపోయిన ప్రతి కుటుంబాన్ని ఆదుకుంటామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీరామ్ ప్రసాద్, గూడూరు సుధీర్ రెడ్డి, తరంశెట్టి రామయ్య తదితర నాయకులు పాల్గొన్నారు.
మన రాష్ట్రంలో 3, 4, 5 తారీఖుల్లో జరిగిన తుఫాను నష్టాన్ని నేను అనేక మండలాల్లో, అన్ని మండలాల్లో కూడా తిరిగి అనేక గ్రామాల్లో పర్యటించాను. మరి అపారమైన నష్టం రైతులకు జరిగింది. అదేవిధంగా గ్రామాల్లోకి నీళ్ళు వచ్చేసి, ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి, ముఖ్యంగా గిరిజన కాలనీలు అయితే పూర్తిగా నీట మునిగిపోయినాయి కొన్ని కొన్ని ప్రాంతాలు. ఏ కులమైనా సరే పేదవాళ్ళుగా ఉంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ బియ్యం కానీ నిత్యావసర వస్తువులు కానీ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. మేము ఆ విధంగా డిమాండ్ చేస్తున్నాము.
కోట్లు ఈరోజు ఈ తిరుపతి జిల్లాకు సంబంధించి అటు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 3 నియోజకవర్గాలు, ఇటు నెల్లూరు జిల్లాలోని ఉమ్మడి జిల్లాలో ఈడున్న 4 నియోజకవర్గాల్లో కూడా ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారని పుంకాలు పుంకాలుగా మీడియా కానీ, అది ప్రింట్ మీడియా కానీ భారీ ఎత్తున కథనాలు వచ్చాయి. ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి, ఏ చెరువులు దెబ్బతిన్నాయి, ఏడ గండి కొట్టింది, ఎక్కడ ఆ మట్టి అంతా కూడా పొలాలపైన వెళ్ళి ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారని క్లియర్గా కంటికి కనపడేటట్టు ప్రతిరోజు కూడా పుంకాలు పుంకాలుగా వస్తే సమాధానం చెప్పడానికి ఈ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఉన్న నెల్లూరు జిల్లాలో ఉన్న మంత్రి మాట్లాడడు. అక్కడ చిత్తూరు జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు, ఒకరు ఉప ముఖ్యమంత్రి, ఇంకొకరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన నోరు తెరిచే పరిస్థితి లేదు. ఈ విధంగా ఈ యొక్క బాధితులను ఆదుకోవడంలో ఎందుకు వైఫల్యం చెందారని మేము ఈరోజు నిలదీస్తా ఉన్నాం. బాధితులకు న్యాయం జరిగే వరకు కూడా తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఎవరైతే ఇబ్బంది పడ్డారో, ఎవరైతే ఈరోజు ప్రభుత్వ పరంగా వాళ్ళని ఆదుకోలేదో వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా ఆ యొక్క లిస్టు ప్రకారం వాళ్ళందరినీ కూడా ఆదుకునేదానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక హెలికాప్టర్లో రేణిగుంటలో దిగి ముఖ్యమంత్రి ఒక గంట సేపు చక్కర్లు కొట్టి ఒక గంట సేపు ఆడ బ్యారికేడ్ నిర్మించుకొని ఏదైతే బాధితులందరినీ దగ్గరకు రానియకుండా వాళ్ళు ఏదో ఉగ్రవాదులైనట్టు వాళ్ళు ఇబ్బంది పడి ముఖ్యమంత్రికి చెప్పుకుంటే ఏదైనా సహాయం అందుతుందని అక్కడికి వస్తే బాధితులందరినీ కూడా బ్యారికేడ్లు పెట్టి పక్కన పెడితే టీవీ ఛానల్ అన్నీ కూడా స్క్రోలింగ్ పెట్టాయి. ముఖ్యమంత్రి వచ్చారు, బాధితులంతా కూడా బ్యారికేడ్స్ కాపక్కున్నారు, వీళ్ళ అధికారులు, సచివాలయ సిబ్బంది వీళ్ళ మటుకే ముఖ్యమంత్రి చుట్టూ ఉండారనేది చెప్పిన వెంటనే అప్పటికప్పుడు కారు దిక్కకుండా ఒకరు ఇద్దరిని పలకరించి వెళ్ళిపోయాడు ముఖ్యమంత్రి. ఇదే రోజు చంద్రబాబు మేము అంతకుముందు చెప్పాం, ముఖ్యమంత్రి నువ్వు ఎక్కడున్నావు, ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు.